ఆర్థిక అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం సెజ్లోని ఎసెన్షియా ఫార్మాలో బ్లాస్ట్ బాధితులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆర్థికంగా అండగా నిలవనుందని శాసన మండలి విపక్ష నేత బొత్స సత్యనారాయణ ప్రకటించారు ప్రమాదంలో చనిపోయిన వారి కుటుంబాలకు ఐదు లక్షల రూపాయల చొప్పున గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ప్రతి ఒక్కరికి లక్ష రూపాయల చొప్పున పార్టీ నుంచి సహాయం చేస్తామని ఆయన వెల్లడించారు ఎక్కడికక్కడా పార్టీ నాయకులు స్వయంగా సహాయాన్ని బాధితులకు అందజేస్తారని మేరకు పార్టీ అధ్యక్షుడు శ్రీ వైఎస్ జగన్ నిర్దేశించారని ఆయన తెలిపారు బ్లాస్ట్ ఘటన తర్వాత సహాయ చర్యల్లో ప్రభుత్వం విఫలమైందన్న మండలి విపక్ష నేత మంత్రులెవరూ సక్రమంగా స్పందించలేదని వెల్లడించారు పరిశ్రమల్లో రక్షణ చర్యల్లోనూ అంతులేని నిర్లక్ష్యం చూపుతున్నారన్న ఆయన ఎంతోసేపు గత తమ ప్రభుత్వంపై నిందలు మోపడమే లక్ష్యంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని ఆక్షేపించారు వచ్చి ఎవరైతే హాస్పిటల్లో ఉన్న పాలైన ఉన్నారు వాళ్ళందరినీ కూడా వారు వారితో పాటు మీ అందరం కూడా వెళ్ళి వాళ్ళని పలకరించి వాస్తు విషయాలు తెలుసుకొని తదుప ఆయన వెళ్తూ పార్టీ తరఫున ఎవరైతే తనిఖ కుటుంబాలు ఉన్నాయో కుటుంబాలకి మరి వారితో ప్రగాఢ సానుభూతి తెలియజేయడమే కాకుండా వారికి ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క ఐదు లక్షల రూపాయలని వారికి సహాయం చేయాలని పార్టీ నిర్ణయించింది ఈ విషయం ఈ విషయం నేను వెళ్ళిపోతే జగన్మోహన్ రెడ్డి గారు మాకు చెప్పి ప్రకటించమని చెప్పి దాంతోపాటు ఎవరైతే గాయాలు అయినా ఎవరైతే హాస్పిటల్లో ఉన్నా ఎవరైతే ఉన్నారో ఇంజూర్డ్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఒక్కొక్కరికి లక్ష రూపాయలు ఆర్థిక సాయం చేయాలనేది పార్టీ నిర్ణయించింది ఇవన్నిటినీ కూడా మా పార్టీ ఆయా ప్రాంతంలో ఉన్న మా పార్టీ నాయకులు పెద్దలు ప్రత్యక్షంగా వెళ్ళి వారికి ప్రత్యేకం కలిసి మరి జగన్మోహన్ రెడ్డి తాలూకా మాటగా వారికి చెప్పి వాళ్ళకి అందరికీ మా సానుభూతి తెలియజేసి వారికి ఆర్థిక సాయం చేతితో ఇవ్వాలనేది పార్టీ నిర్ణయాన్ని మీ ద్వారా తెలియజేస్తున్నా ఆ నేపథ్యంలో నేను రోజున మరి జగన్మోహన్ గారు మా నాయకుడు మా అధ్యక్షులు వచ్చి వాళ్ళని చూసిన తర్వాత వాస్తవ విషయాలు ఆ చట్టాల నుంచి వాళ్ళ నుంచి వాళ్ళ నోటం విని తర్వాత మరి ఎత్తు పత్రికా సమాజంలో పత్రికా సోదరుడు అడిగిన ప్రశ్నలకి నేపథ్యంలో జరిగిన సంఘటనలని జరిగిన విషయముల మీద వారి స్పందన కూడా ఆయన తెలియజేయడం జరిగింది పరిశ్రమలకు గౌరవ వ్యతిరేకం కాదు ఆ ఫార్మాసిటీని ఏర్పాటు చేసిందా స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో నేను ఇండస్ట్రీగా మినిస్టర్గా ఉన్నప్పుడే ఆ ఫార్మౌసీని ఏర్పాటు చేశాం పరిశ్రమలు రావాలి అభివృద్ధి చెందాలి మరి ఎంప్లాయ్మెంట్ రావాలనే ఆలోచనతోనే ఆ కార్యక్రమాన్ని చేశాం కానీ తర్వాత జరుగుతున్న ప్రభుత్వాలు వచ్చి వాటి మార్గంలో ఏదైనా ఒక సంఘటన జరిగితే ఆ సంఘటన పట్ల మళ్ళీ ప్రభుత్వం అవ్వకుండా ఏమేమి చర్యలు తీసుకోవాలి ఒకవేళ జరిగిన సంఘటన వెంటనే ఇమీడియట్ వాళ్ళకి ఏ విధంగా తెలియదు ఏ విధంగా వాళ్ళకి ఉపశమనం కలిగించాలి ఏ విధంగా దాని మీద రియాక్ట్ అవ్వాలి అనేది ఆలోచన చేయాలి ప్రభుత్వాలు ఆ విషయాన్ని నిన్న ఆయన అక్కడ ప్రస్తావించడం జరిగింది ప్రసా సమావేశం కానీ వాళ్ళు చూసారు నిన్నటి నుంచి ఆయన నిన్న దగ్గర నుంచి మరి కొన్ని ఛానల్స్తోనూ లేకపోతే ఉద్యమ పత్రికల్లోనూ లేకపోతే ఇందాక మరి విశాఖపట్నంలో కొంతమంది స్థానిక నాయకులు మాట్లాడుతున్నప్పుడు అసలు విషయాన్ని పక్కన పెట్టి ఏదో మాట్లాడుతున్నారు మాట్లాడుతున్నాం రిష్టారాజ్యంగా మాట్లాడుతున్నాం ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి ఇవాళ ప్రభుత్వంలో వ్యక్తులు మాట్లాడితే వాళ్ళ ప్రభుత్వంలో బాధ్యతంగా మాట్లాడాలి తో మాట్లాడారు సంఘటన జరిగింది బుధవారం నాడు మధ్యాహ్నం రెండు గంటలకి రెండు గంటలు జరిగింది మననాడు ఉదయం వచ్చి ఆ రాత్రిని చనిపోయిన వాళ్ళని తీసుకొచ్చి కేజీఎస్లో వాళ్ళందరినీ కూడా హండ్రెడ్ రూపాయలు తీసుకొచ్చారు ఉన్నారు ఏ ఒక్క ఎమ్మెల్యే కానీ ఏ ఒక్క ఎంపీ కానీ ఏ ఒక్క అధికార పార్టీ నాయకుడు కానీ ఏ ఒక్క మంత్రి కానీ ఏ ఒక్కరైనా వచ్చి వాళ్ళని వాళ్ళని వాదాల్సిన సందర్భం ఉందా కుటుంబ సభ్యుల్ని జరిగిన విషయాన్ని ఎవరైనా వారి కుటుంబానికి ఒక మీ వ్యక్తి మీ ఇంట్లో కుటుంబంలో ఉన్న వ్యక్తి ఇక్కడ పనిచేస్తున్న వ్యక్తి చనిపోయాడని సందర్భం చెప్పాల్సిన సందర్భం ఉందా ఇది ఏం మాట్లాడని మాట కాదు నేను షాక్ షాక్తూ మేము మళ్ళీ వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు వెళ్ళి వెళ్తే ముఖ్యమంత్రి అక్కడ ఉన్న బాధ్యతతో ఎవరైతే చనిపోయిన వ్యక్తులు కుటుంబాలు ఉన్నాయో ఆ బాధ్యత చెప్పారు మేము టీవీలో చూసి వచ్చామండి టీవీలో చూసి ఆ ఇక్కడికి మాకు ఎవరు తెలియపడుతుందనే విషయాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఇది వాస్తవం కాదా బాధ్యత లేదా మన మన బాధ్యత కాదా ఎల్జీ పరిమిత సంఘటన ఎక్కువ ఎల్జీ సంఘటన జరిగినప్పుడు అర్ధరాత్రి రెండు గంటలు జరిగితే ఒటా ఒట్టిన మూడో గంట కల్లా జిల్లా యంత్రాంగ పోలీస్ కమిషనర్ కల జిల్లా కలెక్టర్ ఒక స్థానికంగా ఉన్న శాసనసభ్యులు మంత్రులు మేమందరం అందరం ఒట్టిన కలరాశి కల్లా అక్కడ ఉండి ఉపశమనం చేసిన సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తున్నాం ఆ రోజున్న ఇండస్ట్రీ మినిస్టర్ సరిగ్గా గౌతమ్ రెడ్డి లేకపోతే లేబర్ మినిస్టర్ జయరామ్ ఆ రోజు ఇన్ఛార్జ్ మినిస్టర్గా ఉన్న కన్నబాబు ఆ రోజు మరి ఎన్విరాన్మెంట్ మినిస్టర్గా ఉన్న పెద్దరెడ్డి గారు ఆ రోజు నేను మొత్తం అందరం వచ్చి ఇక్కడే ఉన్నాం పన్నాడు మధ్యాహ్నం కల్లా ముఖ్యమంత్రి గారు వచ్చి కూర్చున్నాం ఇది వాస్తవం కదా చెప్పండి